అలా ఉండండి.
ఈరోజు రాష్ట్ర వ్యవస్థాపకులు మా అధ్యక్షులు మాజీ న్యాయమూర్తి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రంలో ఇది మంచి ప్రభుత్వం అని కూటమి ప్రభుత్వం వెళ్తుంది ఏ విధంగా అని మాకందరికి కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనం ఎందుకనంటే ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది ఒక మరణాల ప్రభుత్వం అని ఎందుకు మేము ఈరోజు ప్రధానంగా చెప్తూ ఉన్నామంటే, BOBBILI నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి చూస్తూ ఉంటే ఇప్పటికే చాలామంది యాక్సిడెంట్లు అయ్యి మొన్నటికి మొన్న ఎనిమిదవ తరగతి చదువుతున్న ఒక విద్యార్థి లారీ కింద పడి చనిపోయాడు. అలానే BOBBILI నుండి తెర్లాంకి వెళ్తున్న రోడ్డులో చాలామంది లారీలు అక్కడ అన్నీ కూడా దిగబడిపోయి ఉంటే నిమ్మక నీరెత్తినట్టుగా BOBBILI శాసనసభ్యులు బేబీ నాయన తన ఒంటికి పట్టనట్టుగా అతను ఇంకా రాజు ఇంకా రాజదర్బార్ల నుంచే పరిపాలన చేస్తూ ఉన్నా మేము చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళను చూసి ఓట్లు వేయలేదు. అందులో ఈ కూటమి ప్రభుత్వంలో మా పార్టీ అధ్యక్షులు జడా శ్రవణ్ కుమారు వీళ్ళందరికంటే ఎక్కువగా వాయిస్ ఇచ్చి రాష్ట్ర ప్రయోజనాల కోసం తన గళం వినిపించారు. అదే స్థాయిలో నేటికి మూడు నెలలు దాటిపోయి ఇప్పటికీ కూడా శాసనసభ్యులు తన ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో మీకు ఒకసారి విజువల్స్ చూపిస్తాం. ఇప్పుడు ఎందుకు మేము చెప్తున్నామంటే జై భీమరావు భారత పార్టీ నుండి BOBBILI నియోజకవర్గం నుండి మాకు రెండు వేల రెండు వందల ముప్పై ఓట్లు మాకు వేశారు. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా మా అభ్యర్థులను మమ్మల్ని అందరినీ కూడా ప్రశ్నించే గొంతుకగా మాకు ఏ విధంగా అయితే మాకు ఓట్లు వేశారో అదేవిధంగా ఖచ్చితంగా మేము మీరు మంచి పని చేయండి, మేము స్వాగతిస్తాం. అంతేకాని మీరు ప్రజలను మోసం చేసి ఇది ఐదు సంవత్సరాల తర్వాతే ఎలక్షన్లు వస్తాయి, మేము క్వార్టర్లు ఇస్తాం, డబ్బులు ఇస్తాం ఇలా అని మీరు గాలికి వదిలేసి రాష్ట్రంలో ప్రశ్నించేవారు లేరు. అన్ని అన్ని పార్టీలు కూడా మీతో కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి ప్రశ్నించేవారు లేరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలైతే మాత్రం మీకు సింగిల్ డిజిట్కి అయితే మాత్రం ఖచ్చితంగా రాబోతున్న రోజులలో మీకు బుద్ధి చెప్తారు. అదేవిధంగా BOBBILI నియోజకవర్గంలో అయితే మాత్రం పారాది వంతెన పూర్తిగా పాడైపోయింది. ఎన్నోసార్లు మేము చెప్పినా సరే అతని పేపర్ల కథనాలు చూడడం, పట్టించుకోకపోవడం. ఈ యొక్క పారాది బ్రిడ్జి ఏదైతే ఉందో దానికి అనుసంధానంగా ఒరిస్సా వరకు అలాగే వెళ్ళాలి, ఇక్కడ వైజాగ్ పోర్టు నుండి. ఈ యొక్క పారాది బ్రిడ్జి ఎప్పుడైతే వంతెను అక్కడ రోడ్డు వ్యవస్థ పూర్తిగా చెడిపోయిందో గ్రామాలలోనికి లారీలు వచ్చేసి పిల్లలకైతే మాత్రము బడి చదువుతున్న పిల్లలకి, ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగస్తులకి, ఉదయం లెక్కన వెళ్తున్న వ్యాపారస్తులకి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పిల్లలైతే మాత్రము నిజంగా బొబ్బిలి బేబీ నాయనకి కనీసం జ్ఞానం ఉందో లేదో మాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే రాజా కాలేజ్ దగ్గర పూల్బాగ్లో ఒక ఆటో తిరగబడిపోయింది. అందులో పది మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఏమైనా సరే ప్రాణాపాయం జరుగుంటే దాని బాధ్యత ఎవరు వహిస్తారు? మొన్న లారీ కింద ఒక అబ్బాయి, ఎనిమిదో తరగతి అబ్బాయి లారీ కింద చనిపోయాడు. దేనివల్ల చనిపోయాడు? ఆ పారాది వంతెన కనుక సక్రమంగా ఉండుంటే ఇప్పుడు గ్రామాల నుంచి వెళ్ళడం వలన ఆ రోజు ఒక అబ్బాయి కోల్పోయాడు. ఆ కుటుంబానికి ఎవరు సమాధానం చెప్తారు? ఇది మంచి ప్రభుత్వాన్ని ఏ విధంగా మీరు ముందుకు వెళ్తూ ఉన్నారు? ప్రశ్నించే వాళ్ళకి మీరు అరెస్టులు చేసి మీరు గళం విప్పితే, మీరు ప్రశ్నిస్తే, ఎవరైనా మాట్లాడితే ఇలాంటి కక్ష సాధింపులకు మాత్రం చేస్తే మేము అదిరేదు బెదిరేదు లేదు. ఎందుకనంటే మా పార్టీ వ్యవస్థాపకులు ఒకసారి మీకు గుర్తు చేసుకోండి. అంతేకాని మేము రాజులము, మేము దర్బార్ నుండే ప్రజాపాలన చేస్తాం, మేము ఇక్కడి నుండి ఇంకా మేము రాజ్యంలోనే ఉన్నామనుకుంటే మాత్రము ఖచ్చితంగా BOBBILI ప్రజలైతే మాత్రము మీకు సమాధానం చెప్తారు. స్థానిక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా మేము ఒక ఇది మీరు స్వీట్ వార్నింగ్ అనుకోండి, లేకపోతే మా యొక్క విజ్ఞప్తికే మీ మీ విజ్ఞప్తికే వదిలేస్తూ ఉన్నాం.
ఏది ఏమైనప్పటికీ కూడా మీరు దానాలు చేస్తున్నాం, ధర్మాలు చేస్తూ ఉన్నాం, అది మీ వ్యక్తిగతం. మీరు పేద ప్రజలకు దానాలు చేయండి, ధర్మాలు చేయండి, మేమేమి దానికి మేము అడ్డు రావట్లా. కానీ ప్రజలను పూర్తిగా రోడ్లపైన వదిలేసి మా ఒంటికి పట్టలేదంటే మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. మీకు ఐదు సంవత్సరాలకు శాసనసభ్యులుగా దేనికి మేము పట్టం కట్టాం? అందులో మేము కూడా ఒక కీలక పాత్రధారులమే, ప్రశ్నించే అవసరం మాకు ఉంది. మీరు మంచి పని చేయండి, మేము ఖచ్చితంగా మేము స్వాగతిస్తాం. అంతేకాని మేము ఐదు వేలు పదివేలు కోటకు రండి, ఈ షోలో చెప్పండి, ఈ షోలో నుంచి మేము వినము, మాకు ప్రజాపాలన ఐదు సంవత్సరాల దగ్గర మాకు వేల లక్షల కోట్లు ఉన్నాయి, మేము ఆస్తులు మార్పించుకోవడానికి ఈ భూములల్లా అని ఇలాంటివి ఆలోచన ఉంటే, ఇలాగ ప్రశ్నించేవారు రారు అనుకుంటే ఇది ఖచ్చితంగా ఇది మీకు ఏమరపాటే. ఎప్పటికైనా సరే మాకు ప్రభుత్వం నుండి మేము నాలుగు నెలల తర్వాత ఆరు నెలల తర్వాత మేము పంచాయతీ రాజుతో మాట్లాడి మాకు డబ్బులు వచ్చిన తర్వాత మేము చేస్తామంటే ఊరుకునేది లేదు. ఎందుకనంటే అక్కడ స్థానిక ప్రజలు పడుతూ ఉన్నారు. మీరు ఐదు వేలు యాభై వేలు లక్ష రూపాయలు ప్రశ్నించే వాళ్ళకి ఇచ్చేసి మీరు రాజు దర్బార్కి రండి, మేము కోర్టులో ఉంటాం. ఇది ప్రజారాజ్యం, ఇది ప్రజాపాలన, మేము రాజులమంటే అవ్వదు ఇది. కాబట్టి ఎప్పటికైనా సరే మీరు సొంత నిధులతో మీరు వేసుకున్న మీరు ఎప్పుడు కూడా అందులో మేము కూడా బాధ్యులమే. ఆహో రాజా ఓహో రాజా అనేవాళ్ళు మేము కూడా మీ దగ్గరికి వచ్చి రాజుగారు మీకు సలహాలు చెప్తే వినరు, అలాంటివంటే ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో నడవదు. తక్షణమే మీరు ప్రభుత్వంతో మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు స్థానిక శాసనసభ్యులు కాబట్టి మీరు సొంత నిధులతో వేస్తారా, మీరు ప్రభుత్వంతో మాట్లాడతారా? మాకైతే మాత్రం ఖచ్చితంగా బొబ్బిలి ప్రజానీయానికి ఆదుకోవాల్సిన బాధ్యత మీకే. ఈ ఐదు సంవత్సరాలు కూడా ఖచ్చితంగా మేము వెంటాడుతాం, ప్రశ్నిస్తాం. పని చేసినంత వరకు మేము పడుకుంటే గట్ట మీరు నిన్నటికి నిన్న అలదింగులో మీరు వెళ్తున్నప్పుడు ఎంత హాస్యాస్పదం. మీకేమైనా కామన్ సెన్స్ ఉందా రాజుగారు? మీకేమైనా అర్థమవుతుందా? ఎవరో ఇద్దరు పడిపోయారట, నేను మీ కారులో ఎక్కించుకున్నాను, నేను హాస్పిటల్లో జాయిన్ చేశానంటే మీరు ప్రతిపక్షం లేదు. స్థానిక ఎమ్మెల్యే గారు మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. మీరు ప్రతిపక్షంలో ఉంటే మీరు ఖచ్చితంగా నేను మానవత దృక్పథం చాటుకున్నానంటే ఒక చూసే వాళ్ళకు కూడా ఒక ఆనందంగా ఉంటుంది. అంతేకాని నేను రోడ్ల మీద పడిపోయారు, అది కూడా ఎక్కడ పక్క నియోజకవర్గం కూడా కాదు. ఇంకా అది అది చెప్తూ ఉన్నారంటే అసలు మీరు స్థానిక శాసనసభ్యులేనా?
మేము ఓట్లు వేసింది BOBBILI నియోజకవర్గం నుంచి ప్రజలమేనా? మీరు నిన్న అది ఏ విధంగా చెప్తారు? మీరు అసలు శాసనసభ్యులనే విషయం మర్చిపోతున్నట్టు ఉన్నారు. మీరు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒక్కసారి గుర్తు చేసుకోవాలా, రోడ్లన్నీ కూడా ఎలా పాడైపోయావు. మీ రాజా కాలేజీ ముందులే అక్కడ లారీ లారీలు జేసీబీలతో దిగబడిపోతే మళ్ళీ మేమొచ్చి ప్రజలందరూ కూడా పూడుకొని, ప్రజలు అసలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? మీరు ఏమైనా ఎవరు అడిగేవారు ఉండరు అనుకుంటున్నారా? మేమైతే మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, పని చేయిస్తాం. మేము మీరు పని చేయండి, మేమే సపోర్ట్ చేస్తాం. ఓహో రాజా ఆహా రాజా అని మేమే అంటాం. మీకు వచ్చిన ప్రజానీకులందరూ నియోజకవర్గం నుండి వచ్చిన వాళ్ళందరూ పిలిపించుకొని మీకు ఇదిగో ఐదు వేలు, మీకు ఇదిగో పదివేలు, చేతి కింద బెల్లం రాసి మీరు నా ఇంటి ఊరు వెళ్ళిపోయినంత వరకు ఈ నాలుగులో కూడా ఆహా రాజా వారు ఈరోజు మనకి యాభై వేలు ఇచ్చారు, ముప్పై వేలు ఇచ్చారు. ఈ ఆనవాయితీలను పక్కన పెట్టండి. BOBBILI నియోజకవర్గ ప్రజల తరపు నుండి ఖచ్చితంగా మేము స్థానిక శాసనసభ్యులకి మేము ఒకటే చెప్తూ ఉన్నాం, ప్రజలైతే రోడ్ల గురించి అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తక్షణమే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి BOBBILI ప్రజానీయానికి రోడ్లు అయితే మాత్రం మరమ్మతు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు యామరపాటుగా ఉంటే మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అలాగే మంత్రి లోకేష్ గారి దృష్టికి మీరు చేయలేని పని ఖచ్చితంగా అయితే మాత్రం ప్రజల తరపు నుండి మేమైతే వినతిపత్రిస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.